కొన్ని విషయాలు మన నియంత్రణలో ఉంటాయి, మరి కొన్ని విషయాలు అసలు మన నియంత్రణలో ఉండవు. కాబట్టి అసలు మన నియంత్రణలో లేని విషయాల గురించి ఏమాత్రం పట్టించుకోక్కర్లేదు అని stoicism చెప్తుంది అని చాలామంది అపార్థం చేసుకుంటారు. కానీ అది పూర్తిగా నిజం కాదు. వాస్తవానికి స్టాయిసిజంలో చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన మూడో వర్గం ఒకటి ఉంది. అదేంటంటే మనం ప్రభావితం చేసే విషయాలు. అవి పూర్తిగా మన కంట్రోల్లో ఉండవు. అలా అని మన కంట్రోల్లో ఉండవని కూడా కాదు. దీన్ని stoicism యొక్క గ్రే ఏరియా అని అనొచ్చు. మన నమ్మకాలు, అలవాట్లు, ప్రయత్నాలు, ఉద్దేశాలు, ఇంకా మనకి ఏం జరుగుతుందో అనే ఆలోచనల్ని మనం నియంత్రించగలమని మనకి ఇప్పటికే తెలుసు. ఇక మనం నియంత్రించలేనివి వాతావరణం, మన శారీరక వ్యవస్థ, రాజకీయ నిర్ణయాలు, యుద్ధాలు, రైళ్లు రద్దవడం, విమానాలు రద్దవడం, ప్రకృతి వైపరీత్యాలు, అయిపోయిన గత సంఘటనలు, మనం జన్మించిన కుటుంబం, మన దేశం, ఇంకా మన DNA. వీటిని మనం నియంత్రించలేమని కూడా మనకు తెలుసు. కానీ ఆరోగ్యం, చావు, సంబంధ బాంధవ్యాలు, ఇంకా డబ్బు, ఈ నాలుగింటి సంగతి ఏంటి మరి? ఎందుకంటే ప్రధానంగా ఈ నాలుగింటి గురించే కదా జీవితం అంతా జుట్టు పీక్కునేది అందరినీ. ఉదాహరణకు దీర్ఘకాలికంగా పెరిగి హఠాత్తుగా బయటకు వచ్చే క్యాన్సర్, గుండెపోటు వంటి అనారోగ్య సమస్యలు మీరు నియంత్రించలేరు. కానీ అలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం, సమయం సందర్భం లేకుండా తినాలనిపించిన ప్రతిసారి నోరు ఖాళీగా ఉంది కాబట్టి ఏదో ఒకటి తినేయకుండా ఉండడం, ఎప్పుడూ మాంసాహారమే కాకుండా శాకాహారం కూడా తింటూ ఉండడం, క్రమం తప్పకుండా ప్రతిరోజు ఎంతో కొంత వ్యాయామం చేయడం, ఇవి మాత్రం మన కంట్రోల్లో ఉన్నవే కదా. మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కారు ప్రమాదానికి గురవుతారో లేదో పూర్తిగా నియంత్రించలేరు. కానీ కనీసం మీరు ఆ కార్ని రహదారిపై శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేయొచ్చు కదా, అది మీ కంట్రోల్లోనే ఉంటుంది కదా. విపరీతంగా సిగరెట్ కాల్చడం, మందు కొట్టడం మానుకోవచ్చు. మీరు ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు మీరు ఏం మాట్లాడతారో, ఎలా మాట్లాడతారో అనేది మీ కంట్రోల్లోనే ఉంటుంది కదా. సో మీరు ఆమెతో ప్రవర్తించే తీరు ఆమె తన నెంబర్ మీకు ఇస్తుందో లేదో అనే దాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. కానీ మీరు ఎంత పద్ధతిగా మాట్లాడినప్పటికీ కూడా మీరు నియంత్రించలేని కొన్ని విషయాలు ఉంటాయి. అవి ఆమె ఆల్రెడీ ఎవరినైనా ఇష్టపడుతుందేమో, ఆమె పొట్టిగా ఉండే అబ్బాయిల్ని ఇష్టపడదేమో, లేకపోతే బాగా డబ్బున్న అబ్బాయిలనే ఇష్టపడుతుందేమో, ఇలా ఏ కారణాలైనా ఉండొచ్చు. నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నా కాబట్టి చచ్చినట్టు ఆ అమ్మాయి కూడా నన్ను ఇష్టపడాల్సిందే అని రూలేం లేదు కదా. డబ్బు సంపాదించడం, ధనవంతులు కావటం అనేది మీరు చేయడానికి సిద్ధంగా ఉన్న శ్రమపై మాత్రమే ఆధారపడి ఉంటుందని మీరు అనుకోవచ్చు. అంకిత భావం, ఎన్నో నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఒక వ్యక్తి యొక్క విజయంలో వాటి పాత్రను పోషిస్తాయి.
అయితే మీ దగ్గర చాలా అద్భుతమైన వస్తువు లేకపోతే ఒక స్కిల్ ఉన్నప్పటికీ దానిని కొనాలా వద్దా అనేది మాత్రం ఇతరులే నిర్ణయించగలరు. మీరు అద్భుతమైన ప్రొడక్ట్స్ని తయారు చేస్తున్నప్పటికీ కస్టమర్స్ కొననంత వరకు వారి జేబుల నుంచి డబ్బులు తీసి మీ జేబులో పెట్టేసుకోగలరా? మన పుట్టుక, మన చావు ఈ రెండు ముందే నిర్ణయించబడతాయని కొందరు చెప్తారు. కానీ మనం చేసే రోజువారీ కార్యకలాపాలు, తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా పుట్టుక చావును కూడా కంట్రోల్ చేయడంలో కొంత పాత్రను పోషిస్తాయి. ఎందుకంటే ప్రస్తుత క్షణంలో మనం తీసుకునే నిర్ణయాలపైన మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అయితే ఎవరో చెప్పినట్టు మన పుట్టుక చావు ముందే నిర్ణయించబడతాయి కాబట్టి ఇంకా నేనేం చేస్తే ఏంటి అని ఏ పని పాట లేకుండా ఎలాగోలా చచ్చేంత వరకు బ్రతుకు లాగించేస్తే చాలే అని ఒక నిస్సారవంతమైన జీవితం గడిపేయాలా? దీన్ని ఈ మధ్య చాలామంది స్పిరిచువాలిటీ అనుకుంటున్నారు. నిజంగా మీరు స్పిరిచువల్ పర్సన్స్ అయితే దేవుడి ఫోటో పెట్టుకొని మంత్రాలు చదివేస్తే అయిపోతుంది. ముందు మీకు బ్రతకడానికి జీవించడానికి ఉండే తేడా ఏంటో అర్థం అవ్వాలి అని stoicism చెప్తుంది.